Rythu Bharosa కార్యక్రమం ద్వారా ప్రతి రైతుకు న్యాయం జరిగేలా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుందని కొండపాక మండల వ్యవసాయ అధికారిని ప్రియదర్శిని అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు మండలంలోని అన్ని గ్రామాల రైతుల వద్ద రైతు భరోసా వ్యవసాయ శాఖ అధికారులు అభిప్రాయ సేకరణ చేస్తున్నట్లు తెలిపారు. సాగు చేసే రైతులకు, కౌలు రైతులకు న్యాయం జరిగే విధంగా రైతుల నుండి వచ్చే సమాధానాలను నివేదిక రూపంలో ఉన్నతాధికారులకు, ప్రభుత్వానికి అందజేస్తామన్నారు.
కొండపాక మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతు భరోసా మీద క్షేత్రస్థాయిలో రైతుల అభిప్రాయాలు అనేది సేకరించడం జరుగుతుంది. ఇది వరకు గత ప్రభుత్వం రైతు బంధు ఏ విధంగా అయితే రైతులకు అందించిందో దాన్నే ఈ ప్రభుత్వం రైతు భరోసా కింద కొన్ని మార్గదర్శకాలు రూపొందించడానికి అధికారులను క్షేత్రస్థాయిలో రైతుల ద్వారా అభిప్రాయాలను సేకరించమని కోరడం జరిగింది. ఇందులో ఎవరికి ఇస్తే బాగుంటుంది, సాగు చేసే రైతులకు అది లిమిట్ ఎన్ని ఎకరాల వరకు ఉంటే బాగుంటుందని రైతులను అడగడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఇచ్చే అభిప్రాయాలు మేము ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. అలాగే మరి ఈ ప్రభుత్వం కౌలుదారులకు కూడా రైతు భరోసా అందించాలని మార్గదర్శకాలు రూపొందిస్తుంది. దాని మీద కూడా మేము క్షేత్రస్థాయిలో రైతులను వారి వారి అభిప్రాయాలను తీసుకోవడం జరుగుతుంది. ప్రతి రైతు యొక్క అభిప్రాయం మండల వారీగా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించడం జరుగుతుంది.